అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి హాయ్ వ్యూయర్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రియాంక రావు ఈరోజు మనతో పాటు ఎనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్తే ప్రియమ్మ సార్ ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ షెడ్యూల్ వచ్చేసిన నేపథ్యంలో ఎవరి ప్రయత్నాలు వారు చేసుకుంటున్నారు అంటే ప్రచారాలు కానివ్వండి ఆ ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి అనే దానిలో కూడా ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు ఈ నేపథ్యంలో ఇటు కడపలో రీసెంట్గా పిఠాపురంలో మనం చూసుకుంటే వైసీపీ ఎన్నికల సామాగ్రిని తీసుకెళ్తున్న వ్యాన్ని వర్మగారు పట్టుకోవడం అందులో డబ్బులు ఉన్నాయి కానీ ఇప్పుడు డబ్బులు లేవు అని చెప్తున్నారంటూ ఆరోపణలు చేయడం ఇవన్నీ చూస్తుంటే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొక ఎత్తి ఏంటి అంటే రాజకీయంగా పవన్ని నారా లోకేష్ని తొక్కేయాలని రాజకీయంగా వాళ్ళని ఓడించాలని చెప్పేసి ఇటు వైఎస్ఆర్సీపీ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది మరి నిజంగా ఇప్పుడు ఎలక్షన్స్లో ఇటు నారా లోకేష్ కానివ్వండి అని పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి ఓడిపోతే వాళ్ళ రాజకీయ జీవితం అయినట్టేనా అసలు ఏం జరగబోతుంది అంటే ఏ రాజకీయ పార్టీ అయినా ప్రత్యర్థులు ఓడించాలని ప్రయత్నం చేస్తుంది అది సాధ్యమా అసాధ్యం దాన్ని చూసుకుంటా ఉంటే మనకు కొన్ని కనపడతా ఉంటాయి చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలని రాజశేఖర రెడ్డి గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్త ప్రయత్నం చేశారు ఓడించలేకపోయారు అలాగే పులివెందల్లో రాజశేఖర రెడ్డి గారు ఓటమిరకుండానే ఆయన విజయవంతం అవుతూ వచ్చారు ఇక్కడ మీరన్న ఉదంతాన్ని కనుక ఒకసారి తీసుకుంటా ఉంటే ఈ ఎన్నికల్లో కనుక పరాజయం పాలైతే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు లేకపోతే లోకేష్ బాబు గారు కావచ్చు వాళ్ళ రాజకీయ జీవితం ఎలా ఉంటుంది అనేది చాలామందికి ధర్మ సందేహం ఓడిపోయే ఆలోచన అయితే లేదు ఆధిక్యత గురించి ఆలోచించుకుంటున్నారు తక్కువ తక్కువగా యాభై ఏళ్ళు పైచీలకు ఆధిక్యతతోటి మాత్రమే వాళ్ళు గెలుస్తారు అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు ఇప్పుడు పిఠాపురం వచ్చే తలకి లక్ష దాకా తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు ఈ పేటాపురంలో ఈరోజు వర్మగారు పట్టుకున్నారు వ్యాన్ని దాంట్లో డబ్బులు ఉన్నాయని చెప్పి అంటున్నారు సరే పోలీసులు ఏదైనా లోపాయి ఉండి దాంట్లో ఏదైనా ఉన్నా కూడా మాయ చేసి ఉండొచ్చు దాని గురించి మనకి పెద్ద విచిత్రమేమి కాదు ఇంకా చాలా వరకు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగానే చాలామంది పోలీసులు పనిచేస్తూ ఉన్నారు ఇక్కడ రెండే రెండు అంశాలు ప్రధానంగా తీసుకోవాలి గెలుపు సంబంధం లేదు పవన్ కళ్యాణ్ గారికి కానీ కానీ లోకేష్ బాబు గారు కానీ ప్రజల్లో వాళ్ళకంతా గుర్తింపు వచ్చింది వాళ్ళ పార్టీకి ఒక గుర్తింపు అంటూ వచ్చింది ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన మైత్రి బంధంతో ముందుకెళ్తున్న ఈ తరుణంలో భారతీయ జనతా పార్టీ కూడా వచ్చి కలిసింది గెలుపు గురించి రెండో ఆలోచన ఏమీ లేదు ఈ కూటమికి ఎన్ని స్థానాలు వస్తాయి అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది గెలిచారని అందరూ అనుకుంటున్నారు గెలుపు గురించి ఆ ఆలోచన లేదు అంటే నూట యాభై వస్తాయా నూట అరవై వస్తాయా అనే దాని మీద ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు రాజకీయంగా పరిణితితోటి ఇద్దరు కూడా ముఖ్యంగా ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారిని చూస్తూ ఉంటే ఒక ముప్పై నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు ఏ విధంగా అయితే అడుగులేస్తాడో అదేవిధంగా ఆయన అడుగులేస్తూ ఉన్నాడు ముందు తన బలాన్ని పెంచుకోవటం రెండోది ప్రత్యర్థి అంటే ఇప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ తిరిగిలే అధికారంలో రానియక ఉండడం కోసం అతను త్యాగాలు చేస్తున్నాడు అందరినీ సమీకరిస్తున్నాడు కాబట్టి రాజకీయంగా ఇప్పుడు ఆయన చిత్రకథానాయకుడు ఆయన గురించి మనం ప్రత్యేకం చెప్పుకోవాల్సిన ఇబ్బంది ఏం లేదు అగ్రకథానాయకుడు అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు ఆయన ఓడిపోయే ఆలోచన అనేది తెలియదు ఓడిపోయినందువల్ల ఆయనకు వచ్చే నష్టం లేదు ఇంకొంచెం ఇమ్ముడించిన ఉత్సాహంతో ముందుకు వస్తాడు ప్రశ్నించే తత్వంతో ముందుకు వచ్చాడు కాబట్టి అట్లానే ముందుకెళ్ళిపోతాడు ఆయనకు రాజకీయం గురించి ఇబ్బంది ఏం లేదు నారా లోకేష్ బాబు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాడు ఆయనేం ఖాళీ కూర్చోలేదుగా ఓడిపోయిన స్థానం అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి మంగళగిరి నియోజకవర్గం అనేది కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీయే గెలుస్తుంది అక్కడ తెలుగుదేశం పార్టీ గెలవలేదు మధ్యలో కమ్యూనిస్టు గెలిచారు కాబట్టి ఆ స్థానంలో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా కూడా తిరిగి అతను ఎందుకు ఓడిపోయాడో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకొని అందరి దగ్గరికి వెళ్ళి ఈరోజు పరిస్థితి వివరించేసి ఈరోజు ప్రత్యర్థి తల్లిగారు మాజీ శాసనసభ్యురాలు కూడా లోకేష్ బాబు గారిని పొగిడే స్థాయిలో లోకేష్ బాబు గారు ఉన్నాడు ఇవన్నీ ఊహా జనితాలు అంటే ప్రజల మనసుని లోకేష్ బాబు గారు ఓడిపోతున్నాడు లేదంటే పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతున్నారు అనే భ్రమలో తీసుకెళ్ళటానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారే తప్ప ఆ ప్రయత్నం ఫలిస్తుందని కానీ వాళ్ళిద్దరు ఓడిపోతారనే ఆలోచన మాత్రం మనం మర్చిపోవచ్చు దాని గురించి ఎలాంటి సందేహం కూడా ఏం లేదు అంటే ఇటు వైఎస్ఆర్సీపీకి ప్రజల్లో ఆదరణ అయితే ఉంది అంటే కొన్ని పథకాలు తీసుకొచ్చారు ఆ పథకాల్లో ఆడవాళ్ళ మన్నలను పొందారు మరి నేపథ్యంలో ఇటు నారా లోకేష్ని పవన్ కళ్యాణ్ని ఓడించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాల్సిన అవసరం వైఎస్ఆర్సీపీకి ఏముంటుంది అంటే ఆదరణ ఉందని మీరు అంటున్నారు ఆదరణ ఉంటే ఇంత తడబాట్లు ఎందుకు ఇన్ని ఆడవాళ్ళు ఎందుకు ఇన్ని ఇబ్బందులు ఎందుకు ఆడవాళ్ళు ఎట్లా ఆదరణ ఉంటుంది పథకాల వల్లే ఆదరణ ఉంటుందా పథకాలు తీసుకున్న వాళ్ళ ఇళ్లల్లో చూసుకుంటా ఉంటే ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నారు ఎంతమంది పిల్ల తల్లులకి అమ్మఒడి పథకం వస్తూ ఉంది మరి వాళ్ళందరూ ఆ రాని వాళ్ళు ఉన్నారు రాని వాళ్ళలో ఈరోజు మద్యానికి ఎంతమంది బానిసలు అయిపోతూ ఉన్నారు ముఖ్యంగా పనిచేసే వాళ్ళే కదా ఎక్కువగా దానికి బానిసలు అవుతుంది మధ్య తరగతి వాళ్ళు పనిచేసే వాళ్ళు ఈరోజు దానికి బానిసలు అవుతా ఉన్నారు కదా ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు కదా ఈ ప్రభుత్వం మూడు సార్లు రవాణా ఛార్జీలు పెంచింది కదా నిత్యావసర ధరలు ఆకాశాన్ని వండుతూ ఉన్నాయి కదా మరి ఇవన్నీ చూసిన తర్వాత కూడా మహిళలు వాళ్ళకల్లి ఎలా వెళ్తారు ఏ విధంగా వెళ్తారు ఈరోజు వాళ్ళే తిరగబడుతున్నారు కదా చూస్తూనే ఉన్నాం కదా నిన్న జరిగిన ఒక ఎమ్మెల్యే దగ్గర మాట్లాడుతూ ఉంటే ఆమె పచ్చి బూతులు తిట్టింది అందుట్లో మామూలుగా కూడా కాదు అంటే ఇట్లా ఎంతమంది ఈరోజు ఏ ప్రాతిపదికన ఈరోజు ఓట్లేస్తారు ఆడవాళ్ళు మీకు అనుకూలంగా లేరు ఆశా వర్కర్లు అనుకూలంగా లేరు అంగన్వాడీ టీచర్లు అనుకూలంగా లేరు పారిశుద్ధ కార్మికులు అనుకూలంగా లేరు రైతులు అనుకూలంగా లేరు విద్యార్థులు అనుకూలంగా లేరు ఉద్యోగస్తులు లేరు అధ్యాపకులు లేరు ఏ వర్గం ఉంది చెప్పండి ఏ ప్రాంతం ఉంది పోనీ మీరు నమ్ముకున్న మూడు రాజధానులు అనుకున్నటువంటి రెండు ప్రాంతాల్లో కూడా చిచ్చిత్తుగా ఓడిపోయారు కదా శాసనమండలి ఎన్నికల్లో ఇంకెక్కడ నిజంగా ఆయన పథకాలన్నీ ఉంటే నూట యాభై ఐదు నుంచి నూట డెబ్బై ఐదు గెలవాలి కదా మేము గెలవచ్చు అంటున్నారే తప్ప మాకు ఇన్ని స్థానాలు వస్తాయని చెప్పుకునే ధైర్యం ఏ నాయకుడికి లేదు కదా వాళ్ళల్లో ఎందుకు వాళ్ళ దగ్గర నుంచి పారిపోతున్నారు శాసనమండలి సభ్యులు పారిపోతున్నారు శాసనసభ్యులు పారిపోతున్నారు రాజ్యసభ సభ్యులు పారిపోతున్నారు లోక్సభ సభ్యులు పారిపోయారు ఏమున్నారు వాళ్ళ దగ్గర ఈ రోజు వాళ్ళ దగ్గర ఏమి లేవు చెప్పుకోవడానికి అంటే అసలు ఏపీలో అభివృద్ధి అంటారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏముంది అభివృద్ధి పలాంటి అభివృద్ధి చెప్పానండి వెయ్యి మందికి ఉపాధి కల్పించే పరిశ్రమలు ఒక పది చెప్పండి మీకు తెలిసిన పేరు లేదన్నా ఉంటే పది పోయిన పది పరిశ్రమల గురించి నేను చెప్తాను అమరరాజా బ్యాటరీ తెలంగాణకు వచ్చేసింది కియా పరిశ్రమ అటు చెన్నైకి వెళ్ళింది ఇటు బెంగళూరుకి వెళ్ళింది లల్లు పరిశ్రమ వచ్చి మళ్ళీ హైదరాబాద్లో లల్లు మాల్ పెట్టేశారు లూలు మాల్ మరి రిలయన్స్ వాళ్ళు వచ్చేసి పక్క వెళ్ళిపోయారు మిగిలిన కంపెనీలన్నీ టాబ్లెట్ వెళ్ళిపోయినాయి విస్తరణ జరగట్లేదు అభివృద్ధి అంటే ఏంటి బటన్ నొక్కి డబ్బులు ఇస్తే అభివృద్ధి అది కాదు కదా అభివృద్ధి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఐదు లక్షల పదమూడు వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి అని చెప్పని స్వయాన వాళ్ళ పరిశ్రమల శాఖ మంత్రి దివంగత గౌతమ్ రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది కదా ఈరోజు మీరు చెప్పండి మీ ప్రభుత్వంలో ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయని చెప్పండి ఇన్ని పరిశ్రమలు వచ్చినాయని చెప్పండి ఇన్ని నీటి ధర ప్రాజెక్టులు పూర్తి చేసామని చెప్పండి మీరు వచ్చిన తర్వాత వంద ప్రాజెక్టులను ఆపేశారు రాయలసీమకి ఏం చేశారు చెప్పండి మీ సొంత ప్రాంతానికి చంద్రబాబు నాయుడు గారు పులివెందలకు నీళ్ళు అందించాడు నిన్న మీరు కుప్పానికి నీళ్ళు అందిస్తున్నామని చెప్పి సెట్టింగ్ వేసి అవి కూడా తీసుకెళ్ళారు కదా మరి ఎందుకు నీళ్లు లేవు ఎందుకు రాలేదు అభివృద్ధి అంటే ఏంటి జలాశయాల్లో రోజు అడుగంటిపోయింది ఎనిమిది వందల పదమూడు అడుగులకు దిగిపోయింది శ్రీశైలం ఇదేనా అభివృద్ధి అభివృద్ధి అంటే గతంలో ఉన్నదానికంటే మెరుగ్గా ఉండాలి కదా హీనంగా ఉండకూడదు కదా దీని అభివృద్ధి అని మనం ఏమంటాం రెండు విషయాలు అభివృద్ధి జరిగింది వాళ్ళు అభివృద్ధి చెందారు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఈరోజు శాసనసభ్యులు వాళ్ళు వందల నుంచి వేల కోట్ల రూపాయలు తీరిపోయారు ఈ రెండు అభివృద్ధిలు తప్ప ఇంకే అభివృద్ధి ఉందో చెప్పండి ఇంకా ప్రజలు ఏ ప్రాతిపదికన ఓట్లేస్తారు వాళ్ళు గమ్మునున్నారు ఎందుకంటే మీరు చేసే అరాచకాన్ని పోలీసులను అడ్డం పెట్టుకొని మీరు చేసే దౌర్జన్యాన్ని చూసి తట్టుకోలేక మనకెందుకులే రేపు పొద్దున్న ఎన్నికల సమయంలో మన అభిప్రాయాన్ని వ్యక్తం చేద్దామని చెప్పి ఎవరికాళ్ళు నలవకుండా కూర్చున్నారు వాళ్ళకి రేపు అవకాశం వస్తుంది వాళ్ళు వినియోగించుకుంటారు థ్యాంక్ యూ సో మచ్ సార్